మీ జోబులో ఒక రూపాయిని ఇలా ఉంచుకుంటే మీరు కోట్ల రూపాయల్ని కూడా సొంతం చేసుకోవచ్చు. ప్రపంచంలో ప్రతి మనిషి జీవితంలో ఒక చిన్న క్షణం ఉంటుంది. ఆ క్షణమే వారి అదృష్టాన్ని మలుస్తుంది. చాలామంది కోట్ల సంపాదన వెనుక పెద్ద పెద్ద పెట్టుబడులు, గొప్ప విద్య, విదేశీ అవకాశాలు లేదా బలమైన పరిచయాలు ఉంటాయని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే అదృష్టం ఎప్పుడు పెద్ద శబ్దం చేస్తూ రాదు. అది చాలాసార్లు ఒక చిన్న సంకేతంగా, ఒక చిన్న వస్తువుగా, ఒక చిన్న నమ్మకంగా మన జీవితాల్లోకి అడుగు పెడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి ఒక చిన్న సంకేతమే ఒక రూపాయి నాణెం. ఇక్కడ మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక రూపాయి అంటే ఏమిటి? చాలామంది అది విలువలేని చిన్న నాణెం అంటారు. నేలపై పడితే ఎత్తుకోవటానికి కూడా చాలామంది ఇష్టపడరు. కానీ అదే ఒక రూపాయి మీరు దానిని ఒక ప్రత్యేకమైన భావనతో, ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో మీ జోబులో ఉంచుకుంటే అది కేవలం నాణెం కాదు, అది ఒక శక్తి చిహ్నంగా మారుతుంది. అది లక్ష్మీ కటాక్షానికి ప్రతీకగా మారుతుంది. అది మీ ఆర్థిక భవిష్యత్తుకు బీజం అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఒక్క రూపాయి మీకు కోట్ల రూపాయల్ని తెచ్చిపెడుతుంది అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. మన పురాణాల్లో, శాస్త్రాల్లో ఒక గొప్ప సూత్రం అయితే ఉందండి. చిన్నదాన్ని గౌరవించిన వారికి పెద్దది వరంగా లభిస్తుంది అని. మనం ఒక్క రూపాయిని గౌరవంగా భావించి దానిని అదృష్ట చిహ్నంగా చూసినప్పుడు మన మనసు లోపల ఒక మార్పు అయితే మొదలవుతుంది. ఆ మార్పే అసలు సంపదకు మూలం. ఎందుకంటే సంపద ముందు మనసులో పుడుతుంది, తర్వాత మన చేతుల్లోకి వస్తుంది. ఇక ఈ ఒక్క రూపాయి మీకు గుర్తు చేస్తుంది, నేను సంపన్నుణ్ణి అవుతాను అని. ప్రతిసారి మీరు జోబులోకి చెయ్యి వేసినప్పుడు, ఈ నాణెం తగిలినప్పుడు అది మీలో ఒక అద్భుతాలనే పెంచుతుంది, ఆ నమ్మకాల్ని కూడా పెంచుతుంది. ఆ నమ్మకం మీ ఆలోచనలను మార్చుతుంది, ఆలోచనలు మీ పనులను మార్చుతాయి, పనులు అనేవి మీ భవిష్యత్తుని మలుస్తాయి. ఇది అసలు రహస్యం అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. చాలామంది అదృష్టం ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటారు. కానీ అదృష్టం బయట ఎక్కడో లేదు, అది మనం మనసులోనే ఉంది. ఒక రూపాయి నాణెం మనకి గుర్తు చేస్తుంది. సంపద చిన్నదిగా మొదలవుతుంది, కానీ ఆలోచన ఒక చిన్న ఆలోచనే, ఒక చిన్న ప్రయత్నమే, ఒక చిన్న అవకాశమే తర్వాత కోట్లుగా మారతాయి అంటే మీకు ఆశ్చర్యంగా ఉండవచ్చు, కానీ జరిగేది ఇదే. ప్రతి పెద్ద నది ఒక చిన్న చినుకుతోనే ప్రారంభమవుతుంది కదా. అలాగే ప్రతి పెద్ద సంపద కూడా ఒక చిన్న సంకల్పంతోనే ప్రారంభమవుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మీ జోబులో ఉన్న ఒక్క రూపాయి అండి మీకు ఒక శక్తి చిహ్నం. అది మీకు చెప్తుంది, నేను లక్ష్మీదేవి కటాక్షంలో ఉన్నాను. మీరు దాన్ని గౌరవంగా ఉంచుకున్నప్పుడు ఇది కేవలం లోహం కాదు, ఇది మీ నమ్మకానికి ఒక ఈ ఆధారం అన్నమాట. నమ్మకం ఉన్న చోటే విజయం ఉంటుంది, నమ్మకం ఉన్న చోటే సంపద నిలుస్తుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుంటే చాలు. కాబట్టి ఒక్క రూపాయి విలువను ఎప్పుడు కూడా చిన్న చూపు చూడకండి. దానిని ఒక సాధారణ నాణ్యంగా కాకుండా మనం దాన్ని సరిగ్గా సరైన విధానంలో కనుక వాడుకున్నామే అనుకోండి, మనల్ని కోటీశ్వరుల్ని చేసి తీరుతుంది అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి మీ ఆర్థిక విజయానికండి మొదటి అడుగుగా చూడండి రూపాయిని ఎప్పుడు కూడా. మీరు దాన్ని ఎలా చూస్తారో అది మీ జీవితాన్ని అలాగే మలుస్తుంది. చిన్నదాన్ని గౌరవించిన వారికే పెద్దదే వరంగా వస్తుంది. ఇదే ఈ రహస్య ప్రారంభం. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక ఒక రూపాయి వినటానికి చిన్న మాట, కానీ సరిగ్గా పద్ధతి ప్రకారం శ్రద్ధతో నమ్మకంతో మీ పర్సులో ఉంచితే ఈ విధంగా చేసి అదే ఒక రూపాయి మీ జీవితంలో ధన ప్రవాహానికి ద్వారం తెరుస్తుంది. ఇది కథ కాదండి, కేవలం నమ్మకం కూడా కాదనమాట. ఇది మన సంస్కృతిలో ఉన్న శక్తి సూత్రం. చిన్నదాన్ని గౌరవిస్తేనే పెద్దది వరంగా లభిస్తుంది. ఇదే ఈ పరిహారం యొక్క మూల సూత్రం. ముందుగా ఇది ఏం పరిహారం? ఇది లక్ష్మీ కటాక్షాన్ని ఆహ్వానించే ఒక సంకల్ప పరిహారం. డబ్బు అంటే కేవలం నోట్ల కట్టలు కాదు, డబ్బు ఒక శక్తి. ఆ శక్తిని గౌరవించి మన దగ్గర నిలబెట్టుకునే సంకేతంగా ఈ ఒక రూపాయి నాణెం అనేది ఉపయోగపడుతుంది. మన పురాణాల్లో కూడా ఆదాయం చిన్నదైనా ఆదరణ పెద్దదైతే ఐశ్వర్యం పెరుగుతుందని కూడా చెప్పబడింది. అంటే సంపద ముందుగా మన మనసులో స్థిరపడాలి. ఆ స్థిరత్వానికి ఒక రూపాయి చిహ్నం అన్నమాట. ఇది ఎవరెవరు చేయవచ్చు? ఈ పరిహారం చేయటానికి వయసు, జాతకం, రాశి, లింగం ఏది కూడా అడ్డంకి కాదు. ఉద్యోగి అయినా చేయొచ్చు, వ్యాపారి అయినా చేయొచ్చు, ఇంటి గృహిణి అయినా చేయవచ్చు, విద్యార్థి అయినా చేయవచ్చు. ముఖ్యంగా అండి, డబ్బు ఎవరైతే నిలవటం లేదు అని అనిపిస్తున్న వారు ఉంటారు కదా, ఎంత సంపాదించినా ఖర్చు అవుతుంది అనుకునేవారు, అలాగే అప్పుల బాధలో కూరుకుపోయి ఉన్నవారు, కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు, వీరందరికీ ఇది చాలా శుభప్రదమైన పరిహారం. ఎందుకంటే ఇది డబ్బు ప్రవాహాన్ని మాత్రమే కాదు, డబ్బు నిలిచే శక్తిని కూడా పెంచుతుంది. ఇది ఇక ఏ సమయంలో చేయాలి అనేది కూడా తెలుసుకుందామండి. ఇప్పుడు అసలు విషయం ఏమిటంటే, ఇది కేవలం నాణెం ఉంచటం కాదు, ఇది ఒక ఆలోచన, ఒక నమ్మకాన్ని, ఒక శక్తిని మీ జీవితంలో స్థిరపరచడం. మీరు ఒక్క రూపాయిని పర్సులో ఉంచిన ప్రతిసారి ఇది మీకు గుర్తు చేస్తుంది, నేను ఐశ్వర్యానికి అర్హుల్ని, డబ్బు నాకు సులభంగా వస్తుంది, ధనం నా దగ్గర నిలుస్తుంది. ఈ భావనతో ఉంచిన నాణెమండి ఒక ఆకర్షణ శక్తిగా మారుతుంది. అసలు మీ కళ్ళతో మీరే నమ్మలేరు ఆ ఆకర్షణను చూసి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ముందు మీరు ఒకటి గమనించాలి, ధనం అనేది ఇక ఏ మూలనున్నా కూడండి ఇక మీ చేతుల్లోకైతే వచ్చి తీరుతుందన్నమాట. మనసు లోపల ఉన్న దరిద్ర భావన పోయి ఐశ్వర్య భావన స్థిరపడితే అవకాశాలు అనేవి స్వయంగా మీ దగ్గరికి వస్తాయి. ఒక కొత్త ఉద్యోగ అవకాశం కావచ్చు, ఒక కొత్త వ్యాపార ఆలోచన, ఒక అనుకోని లాభాలు, ఇవన్నీ కూడా ఈ శక్తి స్పందనలని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి.
అందుకే ఈ ఒక్క రూపాయి పరిహారం చిన్నదిగా కనిపించినా దీని వెనుక ఉన్న శక్తి చాలా అంటే చాలా గొప్పది. సరైన రోజు, సరైన సంకల్పం, సరైన విశ్వాసం, ఈ మూడు కలిస్తే ఈ ఒక్క రూపాయి అండి మీ జీవితంలో కోట్ల రూపాయల దారిని తెరుస్తుంది. ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తిగా ఈ పద్ధతి ఏమిటి, జాగ్రత్తలు ఏమిటి, దీని వెనుక ఉన్న అర్థాలు ఏమిటి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకోబోతున్నాం. మీరు చివరి వరకు చూడండి, ఎందుకంటే చిన్న మార్పే పెద్ద అదృష్టానికి ఆరంభమవుతుంది. అందుకే స్కిప్ చేస్తే మీకు అర్థం కాకుండా పోతుంది కాబట్టి మీరు చక్కగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇప్పుడు మనం తెలుసుకోబోయే పరిహారం అండి, పూజలు అవసరం లేదు, దీపారాధన అవసరం లేదు, కఠిన నియమాలు కూడా అవసరం లేదు. ఒక అద్భుతమైన ఆకర్షణ నియమ శిక్షణ అన్నమాట. ఇది భక్తి కన్నా ముందు భావాన్ని, ఆచారం కన్నా ముందు ఆలోచనని, సాంప్రదాయం కన్నా ముందు సంకల్పాన్ని ప్రాముఖ్యంగా చూస్తుంది. ఎందుకంటే అసలు శక్తి బయట ఉన్న వస్తువుల్లో కాదు, మన లోపల ఉన్న చైతన్యంలో ఉంటుందన్నమాట. ఈ పరిహారం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. ఆడవారు, మగవారు, వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా చేయవచ్చు. ఆడవారు పీరియడ్స్లో ఉన్నా చేయవచ్చు. పుట్టుక అంటరాతనం, అదే మరణం అంటరాతనం వంటి పరిస్థితులు ఉన్నా కూడా మీరు శుభ్రంగా చేసేసుకోవచ్చు. నాన్ వెజ్ తిన్నా కూడా అడ్డంకి ఏమీ లేదు. ఇంకా చెప్పాలంటే మీరు స్నానం చేయకపోయినా కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఎందుకంటే ఇది శరీర శుద్ధి గురించి కాదు, ఇది మనసు శుద్ధి గురించి, ఇది బయట నియమాల గురించి కాదు, మన అంతర్గత నమ్మకం గురించి ఈ పరిహారం అన్నమాట. అయితే చాలా పరిహారాలకి ఒక నియమానికి కట్టుబడి మనం చేయాలన్నమాట. అంటే కొన్ని కొన్ని పరిహారాలు ఒక ప్రత్యేకమైన రోజని, ఒక ప్రత్యేకమైన సమయమని, ఒక ప్రత్యేకమైన వస్తువు అవసరము ఉంటుంది. కానీ ఈ ఆకర్షణ నియమ శిక్షణలో ప్రధాన సాధనం మీ ఆలోచన. మీరు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా మీలో ఉన్న సంకల్ప శక్తిని ఉపయోగించి ధన ఆకర్షణని సృష్టించవచ్చు. ఇదే దీని గొప్పతనం. మన మనసు ఒక అయస్కాంతం లాంటిదండి. అది ఎలాంటి భావనలో ఉంటే అలాంటి అనుభవాల్ని మన వైపుకి లాగుతుంది. మనం ఎప్పుడు డబ్బు రావటం కష్టం, సంపాదించింది నిలవదు, అవకాశాలు రావు అని అనుకుంటే మన అయస్కాంతం కూడా అదే అనుభవాల్ని ఆకర్షిస్తుంది. ఏమిటంటే అక్కడ మనకి డబ్బులు రాని వైపుకే మనం వెళ్తామన్నమాట. డబ్బులు వచ్చేది మన కళ్ళు ఎదురుగున్నా కూడా దాన్ని పక్కకు పెట్టేసి దూరంగా కష్టపడేది ఉంటే దాని వైపే వెళ్తామన్నమాట. అలా ఉంటుంది పరిస్థితి. అయితే మనం ధనం నా వైపుకు వస్తుంది, నేను ఐశ్వర్యానికి అర్హులము, మేము అవకాశాలు నన్ను వెతుక్కుంటూ వస్తున్నాయి అనే భావనలో ఉంటే ఇదే శక్తి అనేది మన జీవితంలో ప్రతిబింబిస్తుందన్నమాట. ఇక మనం అనవసరమైన పరుగులు పెట్టకుండా హాయిగా మనకి ఎక్కడ అవకాశాలు ఉన్నాయో అటువైపుకే అడుగులు వేసి చక్కగా ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని అందులో లాభాల్ని తీసుకుంటామని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ పరిహారం ప్రత్యేకత ఏమిటంటే ఇది ఎలాంటి భయం లేదా పరిమితి మీద ఆధారపడదు. చాలామంది ఇది చేయకపోతే దోషం వస్తుందేమో అన్న భయంతో పరిహారాలు చేస్తారు. కానీ ఇక్కడ ఆ భయం లేదనమాట. ఇక్కడ శాపం లేదు, పాపం లేదు. ఇక్కడ కేవలం ఒక సూత్రం మాత్రమే ఉంది, ఆకర్షణ సూత్రం. మీరు ఎలా ఆలోచిస్తే మీ జీవితం అలా మలుస్తుంది. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే సంపద ముందు మనసులో రావాలండి. మనసులో నేను ఇది చేయగలను, చేస్తాను అనుకోవటం అనమాట. మనసులో ఐశ్వర్య భావన అనేది మీకు స్థిరపడితే ఇది బయట పరిస్థితుల్ని మార్చడం ప్రారంభిస్తుంది. ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త అవకాశం, ఒక కొత్త అనుకోని లాభాలు అన్నీ అలా ఆటోమేటిక్గా మనకి తెలవని కూడా, మనకి అర్థం కాని కూడా మనం లాభం పొందే మార్గాలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా అండి మన కళ్ళ ముందుకు వచ్చేస్తాయి, మన చేతుల్లోకి వచ్చేస్తాయి అన్నమాట. మనం ఆటోమేటిక్గా అవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతామన్నమాట. ఇవన్నీ కూడా ఆ శక్తి స్పందనలన్నీ మనం ఇక్కడ చెప్పుకోవాలి. మీరు ప్రత్యేకమైన స్థితిలో ఉండాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఉన్న స్థితిని శక్తిగా మార్చుకోవటం నేర్చుకోవాలంతే. అందుకనే ఈ ఆకర్షణ నియమ శిక్షణ అందరికీ వరం అనేది చెప్పుకోవాలి. ఇలాంటివి ఇవి చాలా సులభం, ఇది చాలా సహజం. ఇది ఇందులో ఎలాంటి ఆచార పరిమితులకు లోబడదనమాట. ఇది మీలో ఉన్న నమ్మకం, మీలో ఉన్న సంకల్పం, ఇవే వీటి ఆధారం అన్నమాట. మీరు సిద్ధంగా ఉంటేనండి ఈ శక్తి కూడా ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ మనం ఈ అద్భుతమైన సూత్రాన్ని మరింత లోతుగా తెలుసుకుందాం. ఎందుకంటే మార్పులనే బయట కాదనమాట, మనలో నుంచి మొదలవుతుంది. ఇంకా అంతే, మనకి ఇంకా తిరుగుండదన్నమాట. ఈ ఆకర్షణ నియమ శిక్షణ అనేది కఠినమైన ఆచారాల అవసరం లేకపోయినా మనం ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలండి. మన శరీరం, మన మనసు, మన శక్తి ఆల్ are connected అనమాట. బయట శుభ్రత లోపల స్పష్టతను పెంచుతుంది. అందుకే అవసరం లేదు అన్న మాట ఉన్న అత్యుత్తమ ఫలితం కోసం కొంత శ్రద్ధ తీసుకోవటం మంచిదన్నమాట. ఏంటంటే మన శరీరంలో రోజంతా ఎన్నో రకాల భావనలు, అలసట, టెన్షను, నెగిటివ్ ఆలోచనలు పేరుకుపోతూ ఉంటాయి. మనం ఒకవేళ ప్రశాంతంగా కూర్చొని వాళ్ళంతా మనం పాజిటివ్గా ఉందామని గట్టిగా డిసైడ్ చేసుకొని లేచినా మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏదో ఒక నెగిటివ్ తీసుకొచ్చి పెడతారు. ఇంకేముంది, మన ఆలోచనలు అటు ఉరుకుతాయి. ఇది ఒక పక్కకి వెళ్ళిపోద్ది అనమాట. మనం పెట్టుకున్న ఈ సంకల్పం అనేది పొద్దున్న లేచి పాజిటివ్గా ఉందామన్నది. ఇవి ఒక రకంగా చెడు శక్తుల్లాంటి మన చుట్టూ గుండ్రంగా తిరుగుతుంటాయి అన్నమాట. ఇలాంటివన్నీ మీరు స్నానం చేసినప్పుడు ఏమవుతుంది, కేవలం మన శరీరంపై ఉన్న ధూళి మాత్రమే పోదు, మీ ఆరా శక్తి వలయం కూడా స్వచ్ఛంగా మారుతుందన్నమాట. అంటే మీ ఆరా అనేది. ఇక నీటికి ఒక ప్రత్యేకమైన శక్తి అయితే ఉందనాలి. ఇది శుద్ధి చేసే శక్తి. అందుకే ప్రతి ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో నీళ్ళని పవిత్రంగా చూస్తారు.
కాబట్టి పరిహారం ఎలాంటి పరిస్థితుల్లో అయినా మీరు చేయొచ్చు అన్నది నిజం. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వీలైనంత వరకు ముందుగా స్నానం చేయటం ద్వారా మన శరీరంలో ఉన్న అలసటని, నెగిటివిటీని బయటికి పంపితే ఆ తర్వాత మనం చేసే ఇలాంటి సంకల్పాలకి మరింత బలంగా పనిచేస్తాయి. శరీరం కనుక మనకి తేలిగ్గా ఉందనుకోండి, మనసు అనేది కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ మనసు ప్రశాంతంగా ఉంటేనే మనం చేసే పనులు కానీ మన సంకల్పాలు కానీ స్పష్టంగా చెప్పుకోవచ్చు. సంకల్పం స్పష్టంగా ఉంటే ఆకర్షణ అనేది వేగంగా స్పందిస్తుంది అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది మనం భయంతో ఏదో కంగారుతో చేయాలని కాదు, ఇది శక్తిపరంగా మనం ఇచ్చే సూచనలు అన్నమాట. మీరు ఒక గాజు గ్లాసులో అండి స్వచ్ఛమైన నీరు పోయాలంటే ముందుగా ఆ గ్లాస్ అనేది శుభ్రంగా ఉండాలి కదా. అలాగే సంపద శక్తిని మన జీవితంలో నిలబెట్టుకోవాలంటే మన శరీరం, మన మనసు అనేది కొంతవరకు శుభ్రతలో ఉండటం మంచిది. ఇక్కడ అది విషయం. అందుకే చెప్పేది ఏమిటంటేనండి, అత్యవసర పరిస్థితుల్లో అయితే ఎలాంటి స్థితిలో అయినా చెయ్యొచ్చు. కానీ సాధ్యమైనంత వరకు స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి రెండు నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని మనసుని స్థిరపరచుకొని పరిహారం చేసి చూడండి. మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వెంటనే కనిపిస్తాయి. గుర్తుంచుకోండి, ఇది కేవలం ఒక పని కాదండి, ఇది ఒక శక్తి అనుసంధానం. మీరు ఎంత స్వచ్ఛంగా, ఎంత స్పష్టంగా, ఎంత నమ్మకంతో చేస్తే అంత వేగంగా అది మీ జీవితంలో ప్రతిఫలిస్తుంది. చిన్న జాగ్రత్త అంతే, పెద్ద మార్పుగా ఆరంభమవుతుంది. ఎందుకంటే మరి కోటీశ్వర్లు అయినాక ఇలా ఎలా పడితే అలా ఉంటే బాగోదు కదండి. కోటీశ్వర్లు అవ్వాలనుకున్నప్పుడు ఫస్ట్ నుంచి ఆ పద్ధతిని ఫాలో అవుతే బాగుంటుంది కదా, అందుకనే అన్నమాట. ఇప్పుడు అసలు పరిహార ప్రారంభానికి ముందు మనం సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు ఏమిటి అంటే చాలా సులభం. ఈ మొత్తం పరిహారానికి మనకు అవసరమయ్యేది కేవలం ఒక రూపాయి నాణెం మాత్రమే. ఒక రూపాయి చాలు. ఎందుకంటే డబ్బు మాత్రమే డబ్బుని ఆకర్షిస్తుందని పెద్దలు చెప్పిన మాటలో గొప్ప సత్యం ఉందన్నమాట. శక్తి ఉన్నదే మరొక శక్తిని లాగుతుంది. చిన్న వెలుగు నుంచే పెద్ద అగ్ని అయితే మొదలవుతుంది. అలాగే ఇక ఈ ఒక్క రూపాయి నుంచే కోట్ల ఆకర్షణ ప్రారంభమవుతుంది. ఈ పరిహారం చేయటం మొదలుపెట్టే ముందండి ఒక ముఖ్యమైన శుద్ధి ప్రక్రియ ఉంది. రూపాయి నాణాన్ని ముందుగా పసుపు కలిపిన నీళ్ళల్లో ముంచాలి. ఎందుకు పసుపు అంటే పసుపు అనేది శుభప్రదమైంది, శుద్ధికి ప్రతీక. మన సంస్కృతిలో పసుపు లక్ష్మీతత్వానికి సంకేతం. ఇది నెగిటివ్ వైబ్రేషన్స్ని తొలగించి పాజిటివ్ శక్తిని ఆహ్వానిస్తుంది. కాబట్టి నాణెం మీద ఉన్న పాత స్పర్శలు, పాత శక్తి ప్రభావాలు తొలగి ఇది ఒక కొత్త శక్తికి చిహ్నంగా మారుతుందన్నమాట. పసుపు నీళ్ళల్లో కొన్ని నిమిషాలు ముంచిన తర్వాత ఈ నాణ్యాన్ని తీసి తడి లేకుండా శుభ్రమైన క్లాత్తో పూర్తిగా తుడిచేయండి. తడి ఉండద్దు, ఎందుకంటే మనం ఇప్పుడు దీన్ని ఒక సాధారణ నాణెం కాదు, ఒక సంకల్ప శక్తిగా మార్చుకున్నాం కాబట్టి ఇది పూర్తిగా శుభ్రంగా స్వచ్ఛంగా ఉండాలి. ఇది ఒక చిన్న స్టెప్ అన్నమాట. ఇక్కడే అసలు శక్తి అనేది మార్పు మొదలవుతుంది, శక్తి మార్పు. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా గుర్తుంచుకోండి, పరిహారానికి తప్పనిసరి ఒక రూపాయి నాణెమే ఉపయోగించాలి. రెండు రూపాయలతో చేయొచ్చా, ఐదు రూపాయలతో చేస్తే ఇంకా ఎక్కువ డబ్బు వస్తుందా అని అడగండి. ఎందుకంటే ఈ శిక్షణ, ఈ శక్తి సూత్రం ప్రత్యేకంగా ఒక్క రూపాయికి సంబంధించింది.
ఎందుకంటే ఒకటి అంటే అది ఒకటి అంటే ప్రారంభం, ఒకటి అంటే మూలం. ప్రతి సంఖ్యకు అది ఒకటే. అందుకే ఈ పరిహారంలో కూడా అది శక్తిని సూచించే ఒక రూపాయిని మాత్రమే మనం ఉపయోగించాలి. ఇది సంఖ్యల శాస్త్రపరంగా కూడా గొప్ప అర్థం అన్నమాట. ఒకటి అంటే నాయకత్వం, ఆరంభం, ఆకర్షణ. మీరు ఈ ఒక్క రూపాయిని శుద్ధి చేసి సిద్ధం చేసుకున్నాక ఇది మీ జీవితంలో కొత్త ఆరంభానికి సంకేతం అవుతుంది. కోట్ల సంపద కూడా ఒక చిన్న ఆరంభంతోనే మొదలవుతుంది. ఆ ఆరంభాన్ని సూచించేదే ఒక రూపాయి. కాబట్టి ఇప్పుడు మీ చేతిలో ఒక రూపాయి అన్నమాట. సాధారణ నాణ్యం కాదు, ఇది శుద్ధి చేసిన శక్తి. ఇది మీ సంకల్పానికి ప్రతీక. తర్వాత దశలో మనం ఈ నాణాన్ని ఎలా శక్తివంతంగా మార్చాలి, ఇక దీన్ని వేరే ఏ వస్తువులతో కలపాలన్నది, అలాగే ఎలా మనం పర్సులో ఉంచుకోవాలన్నది తెలుసుకోబోతున్నాం. కాబట్టి జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే చిన్న స్టెప్ సరిగ్గా చేస్తే పెద్ద ఫలితం అయితే కనిపిస్తుంది. ఇక రూపాయి అంటేనే తన సొంత విలువ ఉన్నట్టే రూపాయి నాణానికి కూడా ఒక ఆధ్యాత్మిక విలువ ఉంది. ఒకటి అనేది ముఖ్యమైన సంఖ్య. ప్రతి సంఖ్యకు ఆరంభం ఒకటి. అలాగే ప్రతి సంపదకు ఆరంభం కూడా ఒక చిన్న బీజం అండి. ఆ బీజాన్ని సూచించేదే ఈ రూపాయి అన్నమాట. మన సంప్రదాయంలో మహాలక్ష్మీదేవిని ఆహ్వానించే ప్రతి చిహ్నం చిన్నదైన గొప్ప అర్థాన్ని కలిగి ఉంటుంది. పసుపు, కుంకుమ, అక్షింతలు, నాణ్యం ఇవన్నీ ఐశ్వర్యానికి సంకేతాలు. అందుకే ఈ రూపాయి నాణ్యం మహాలక్ష్మి తత్వానికి అనుకూలంగా పనిచేస్తుందన్నమాట. ఇక ఇప్పుడు ఏంటంటేనండి, నాణ్యం సిద్ధం చేసేసుకున్నాం. తర్వాత మనకి అవసరమైన వస్తువు ఒక చిన్న సైజు కాగితం అన్నమాట. గీతలు లేని తెల్ల కాగితాన్ని తీసుకోవాలి. ఎందుకు గీతలు లేకుండా ఉండాలి అంటే, ఎందుకంటే మన సంకల్పం మీద ఎలాంటి పరిమితి గీతలు ఉండకూడదు. గీతలు లేని కాగితం అనేది స్వేచ్ఛను సూచిస్తుందన్నమాట. మన ఆలోచనలకు ఎలాంటి అడ్డంకులు లేకుండా ప్రవహించడానికి ఇది సంకేతం. ఇది ఒక చిన్న విషయంలాగా మీకు అనిపిస్తుంది, కానీ శక్తిపరంగా చూస్తేనండి చాలా లోతైన అర్థమైతే ఉంటుంది. కాగితం చాలా పెద్దది అవసరం లేదు. అలాగే ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, కాగితం మీద పిచ్చి గీతలు కూడా ఉండకూడదు, మురికి పట్టి ఉండకూడదు. అలాగే మీ పర్సులో ఈ కాగితం అనేది సులభంగా మడిచి పెట్టుకునేంత చిన్న సైజ్ అయితే సరిపోతుంది. కానీ కొత్తదిగా ఉండాలి, ముడతలు లేకుండా, పాత రాసిన గుర్తులు లేకుండా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది మన ఐశ్వర్యానికి, సంకల్పానికి మొదటి పేజీ. కొత్త ఆరంభం ఎప్పుడు కొత్త శుభ్రతతో మొదలవ్వాలి. తర్వాత మనకి అవసరమైంది ఒక పెన్ అండి. సాధ్యమైనంత వరకు నీలం లేదా ఆకుపచ్చ రంగు పెన్నుల్నే ఉపయోగించాలి. నీలం రంగు అంటే స్థిరత్వాన్ని సూచిస్తుంది, ఆకుపచ్చ రంగు అభివృద్ధిని సూచిస్తుంది, ఎరుపు రంగు సాధారణ శక్తిని సూచించిన ఈ పరిహారంలో మనకి ప్రశాంతమైన స్థిరమైన ఐశ్వర్య ప్రవాహాన్ని కోరుకుంటున్నాం కాబట్టి నీలం లేదా ఆకుపచ్చ రంగు పెన్నులు అయితే ఉత్తమం అండి. స్కెచ్ పెన్ కూడా మీరు ఉపయోగించండి, కానీ స్పష్టంగా చక్కగా రాయగలిగే దాన్నే మీరు ఎంచుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మన చేతితోనే రాయాలండి, మరెవరికి రాయమని ఇవ్వకండి. ఎందుకంటే మన చేతి రాతలోనే మన శక్తి ఉంటుందన్నమాట. మన వేలి చివర్ల నుంచి వచ్చే స్పందన అనేది కాగితంపై ముద్ర పడుతుందన్నమాట. ఇది సంకల్పాన్ని బలంగా చేస్తుంది. మీరు రాసే ప్రతి అక్షరం ఒక ఆజ్ఞలా పనిచేస్తుంది. మీరు ఇది స్క్రీన్ మీద కూడా ఏం రాయాలో చూపిస్తాం, అది చూసుకుంటూ అలాగే రాసుకోండి, సరిపోతుంది. ఒకరితో రాపిచ్చే అవసరం లేకుండా.
ఏంటంటేనండి, ఇది రాసే అక్షరాలన్నీ ఒక ఆజ్ఞలా పనిచేస్తాయన్నమాట. ఇది మీ మనసుకు ఇచ్చే ఒక ఆదేశం. ఈ ఆదేశమే ఆకర్షణ శక్తిని మేల్కొల్పుతుంది. ఇప్పటి వరకు అండి మనం రెండు ముఖ్యమైన వస్తువుల్ని సిద్ధం చేసుకున్నాం. శుద్ధి చేసిన రూపాయి నాణ్యం, గీతలేని చిన్న కాగితం, మరి రాయటానికి పెన్ను. ఇవి సాధారణ వస్తువుల్లా కనిపించినా మన సంకల్పంలో ఇవి శక్తివంతమైన సాధనాలుగా మారిపోతున్నాయి. తర్వాత దశలో ఈ కాగితం మీద ఏం రాయాలి, ఎలా రాయాలి, ఏ భావంతో రాయాలి, ఇదే అసలు రహస్యం. ఇదే కోట్ల ఆకర్షణకు తలుపు తెరిచే క్షణం అన్నమాట. ఇక ఏమిటంటేనండి, ఇప్పటి వరకు మనం సిద్ధం చేసుకున్నవి శుద్ధి చేసిన రూపాయి నాణ్యం, గీతలు లేని చిన్న కాగితం, అలాగే రాయటానికి పెన్ అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ పరిహారంలో అత్యంత కీలకమైన మరొక వస్తువు గురించి తెలుసుకోవాలి. అదేమిటి అంటే పట్టా పొడి, అంటే దాల్చిన చెక్క పౌడర్ అండి. అవును, సాధారణంగా మనం వంటల్లో వాడే ఈ పట్టా పొడికి ఆధ్యాత్మికంగా కూడా ఒక ప్రత్యేకమైన ఆకర్షణ శక్తి ఉందని చాలా సాంప్రదాయ శాస్త్రాల్లో చెప్పబడింది. ఏంటంటేనండి, ఇది కేవలం సువాసన కలిగిన మసాలా మాత్రమే కాదు, ఇది చైతన్యాన్ని ఉత్తేజపరిచే శక్తి అన్నమాట. దాని సువాసన మన మనసును మేలుకొల్పుతుంది. అంతేకాదు, మన చుట్టూ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ తగ్గించి పాజిటివ్ ఎనర్జీని పెంచి లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ పట్టా అంటే ఈ దాల్చిన చెక్క పరిహారాలు అనేవి మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి కొత్తగా వచ్చిన వారైతే వెళ్ళి పాత వీడియోస్ని చూడండి, బాగా యూజ్ అవుతాయి. ఇక ఈ సూపర్ మార్కెట్లలో నుండి రెడీమేడ్గా ఈ పౌడర్ అయితే మనకి దొరుకుతుంది. ప్రత్యేకంగా తయారు చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఈ పొడి అనేది తాజాగా ఉండాలి, చాలా పాతది కాకూడదు. ఎందుకంటే సువాసన అనేది బలంగా ఉంటేనే దాని శక్తి కూడా అంతే ప్రభావంగా ఉంటుందన్నమాట. ఎందుకు ఈ పట్టా పొడి పరిహారంలో అంత ముఖ్యమైందంటే, ఈ దాల్చిన చెక్క పౌడర్ అనేదండి వేడి తత్వానికి ప్రతీక. వేడి అంటే చలనం, చలనం అంటే ప్రవాహం. మన జీవితంలో డబ్బు నిలిచిపోయింది అనుకుంటే అది ఒక సమస్య. అయితే ప్రవాహం లేకపోవటం మరొక సమస్య. ఈ దాల్చిన చెక్క పౌడరు ఈ ప్రవాహాన్ని సూచిస్తుంది. ఏంటంటే ఇది స్తబ్దతను తొలగించి చలనం తెస్తుంది. అందుకే దీన్ని మాయాశక్తి అని కూడా అంటారు. ఇది మంత్రం కాదు, కానీ శక్తి స్పందనని వేగవంతం చేసి సహజ సాధనం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. చాలామంది అనుభవంలో చెప్పిన ఒక విషయం ఏమిటంటే, ఈ పౌడర్ వాసన ఉన్న ప్రదేశాల వ్యాపారం అండి బాగా సాగుతుంది. మన మనసు కూడా యాక్టివ్గా ఉంటుంది. ఆలోచనలన్నీ కూడా సానుకూలంగా వస్తాయి. ఆ సానుకూల ఆలోచనలే కొత్త అవకాశాలను ఆకర్షిస్తాయి. గుర్తుపెట్టుకోండి, డబ్బు కేవలం నోట్ల రూపంలో మాత్రమే రాదు. ఇది ఒక అవకాశ రూపంలో వస్తుంది, ఒక ఐడియా రూపంలో వస్తుంది, ఒక పరిచయ రూపంలో వస్తుంది. ఆ అవకాశాలన్నీ పట్టుకునే చైతన్యం అనేది, యాక్టివ్ అనేది మనలో ఉండాలి. ఆ యాక్టివ్ అనేది మనలో మేల్కొలిపేదే ఈ పట్టాశక్తి అనమాట. కాబట్టి ఈ పొడిని ఇంట్లో ఖచ్చితంగా ఉంచుకోవటం అనేది మంచిదండి. ఇది కేవలం పరిహారం కోసం మాత్రమే కాదు, శుభశక్తిని నిలబెట్టుకునేందుకు కూడా ఉపయోగపడుతుంది.
చిన్న డబ్బాలో కొంచెం పట్టా పౌడర్ని ఉంచుకుంటే అవసరమైనప్పుడల్లా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇక ఇప్పటి వరకు మన దగ్గర ఉన్నది ఒక రూపాయి నాణం, ఒక గీత లేని కాగితం, పెన్ను, అలాగే పట్టా పౌడర్. ఇవన్నీ కలిసినాయి ఇంకా మన ఒక ఆకర్షణ శక్తి సాధనాన్ని సృష్టించిపోతున్నాయి అన్నమాట మన సంపదకి. కాబట్టి ఇక ఈ వస్తువుల్ని ఎలా ఉపయోగించాలి, ఏ క్రమంలో చేయాలి అనేది ఇప్పుడు చూసుకుందాం. ఇదే కోట్ల ప్రవాహానికి మొదటి ద్వారం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ముందుగా చెప్పినట్టు మీరు ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని వచ్చి ప్రశాంతంగా శుభ్రమైన ప్లేస్లో కూర్చోండి. మీ శ్వాసను బాగా లోతుగా పీల్చుకొని ఊపిరి పీల్చి బయటికి వదలండి. ఇలా మూడు సార్లు చేయటం వల్ల మీ మనసు కొంచెం రిలాక్స్ అవుతుందన్నమాట. ఇలా రిలాక్స్ చేసిన తర్వాత మీరు ఎవరి కోసం ఈ పరిహారం చేస్తున్నారో వారికి మంచి ధనలాభం కలగాలని మీ మనసులో మీ కులదైవం దగ్గర, మీ పూర్వీకుల దగ్గర, అలా మీకు ఇష్టమైన దైవానికి అందరికీ మొక్కేసుకోండి. ఇలా మొక్కేసుకున్న తర్వాత అండి, ఇప్పుడు స్క్రీన్లో ఇచ్చిన స్విచ్ వర్డ్ని మీరు తీసుకుని ఉంచుకున్న పేపర్లో వ్రాసేయండి. ఈ స్విచ్ వర్డ్ ఏమిటో ఇప్పుడు చెప్తాం చూడండి. Find count divine count now, find count divine count now అన్నమాట. ఈ మరొకసారి ఇది మీరు స్క్రీన్ మీద చూసి చక్కగా చెప్పేసుకోండి. ఈ స్విచ్ వర్డ్ అండి చక్కగా మీరు స్క్రీన్ మీద చూసుకుంటూ ఒక ఈ మనం ముందుగా పెట్టుకున్న ఈ పేపర్ మీద రాసేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే ఈ స్విచ్ బోర్డ్ పైన మీరు తీసి పెట్టుకున్న పట్టా పౌడర్ని చల్లుకోవాలి. అంటే దాల్చిన చెక్క పౌడర్ని చల్లుకోండి. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. ఇక దాల్చిన చెక్క పౌడరు ఇలా ఈ దాల్చిన చెక్క పౌడర్ చల్లిన తర్వాత దానిపైన ఒక రూపాయి నాణ్యాన్ని పెట్టి ఈ పేపర్ని మడిచేయండి. ఈ పేపర్లోని పట్టా పౌడర్ కింద పడకుండా చాలా జాగ్రత్తగా మడత పెట్టుకోండి. ఇదే సమయంలో పేపర్ కూడా చిరిగిపోకుండా చూసుకోండి. ఇలా చూసుకుంటూ చక్కగా మడత పెట్టేసుకోండి. ఈ మడత పెట్టి ఉంచిన ఈ పేపర్ని మీ రెండు అరచేతుల మధ్యలోనూ పెట్టుకొని ఇప్పుడు ఈ స్క్రీన్పై ఇచ్చిన ఈ స్విచ్ వర్డ్ని మీరు చెప్పండి. ఫైండ్ కౌంట్ డివైన్ కౌంట్ అని, find count divine count, find count divine count now అని చెప్పండి. మీరు ఇలా చెప్పి కాస్త నెమ్మదిగా ఓపికగా చెప్పండి. మీరు కనీసం పది నిమిషాల వరకైనా చెప్పుకోవచ్చు. మీరు చేయగలిగితే అరగంట కూడా చెప్పచ్చు. ఇలా చెప్పటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలా చెప్పిన తర్వాత మీరు ఈ పేపర్ని తీసుకొని వెళ్ళి మీరు డబ్బులు పెట్టుకునే పర్సులో పెట్టేసుకోండి. దీని తర్వాత మీరు ఇక ఈ పేపర్తో చే ఏం చేయాల్సిన అవసరం అయితే లేదన్నమాట. ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ పేపర్ అయితేనండి ఒక స్టేజ్లో అనమాట పాడైపోయినట్టు అయ్యి, మొత్తం మరకలు పడిపోయినట్టు అయ్యి, లేదా చిరిగిపోయినట్టుగా ఉంటుంది కదా, అలాంటి సమయంలో మీరు ఈ పేపర్ని తీసేసేయండి. ఈ పేపర్ని దానిపై ఉన్న పట్టా పౌడర్ని కాలు తగిలిన చోట వేసేయండి చాలు. ఈ రూపాయి నాణాన్ని తీసుకొని మీరు పేదవారికి దానం చేయటానికి ఉపయోగించండి. అలా కాకపోతే గుళ్ళో హుండీలో అయినా ఈ రూపాయి నాణాన్ని మీరు వేసేయండి. అంతే ఈ పరిహారం. మళ్ళీ ఈ విధంగా ఈ పరిహారాన్ని మీరు చేసుకొని పెట్టుకోవచ్చు. డబ్బు అవసరం మనకి ఎప్పుడు ఉంటూనే ఉంటుందన్నమాట. అందరికీ ఏదో ఒక డబ్బు కష్టం ఉంటూనే ఉంటుంది. అందుకే ఈ పేపర్ డ్యామేజ్ అయిపోతే ఇప్పుడు ఈ చెప్పిన పద్ధతి ప్రకారమే కాలు తగలని ప్రదేశంలో పారేయండి. మళ్ళీ ఇంకొక పేపర్ పెట్టుకొని మీరు మళ్ళీ మళ్ళీ ఈ పరిహారాన్ని ఎన్నిసార్లైనా మీరు కావాలంటే చేసుకోవచ్చు అన్నమాట. చాలా అంటే చాలా సులువైంది, కానీ అదే సమయంలో ఒక శక్తివంతమైన ఆకర్షణ నియమం అనేది మీకు ఇక్కడ వస్తుందన్నమాట. ఏమిటంటేనంటే పూర్తి నమ్మకంతో ఈ పరిహారాన్ని మీరు చేసినప్పుడు ధన ప్రవాహంలో అద్భుతమైన మార్పులు అయితే ఖచ్చితంగా మీకు జరుగుతాయి అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఇలా చేసి చూడండి, మీకే అనుభవపూర్వకంగా అయితే అనుభవంలోకి వస్తాయన్నమాట అద్భుతాలు. డబ్బుని ఆకర్షించే శక్తివంతమైన ఆకర్షణ నియమం ఇది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.